ఇలా చూడొచ్చు, కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో కవిత బెయిల్ విషయం పైన చాలా చర్చ జరిగింది. ఫైనల్గా ఈరోజు కవిత విడ విడుదల కాబోతుంది. ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
అంటే కవిత అరెస్ట్ ఒక కుట్రపూరితమైనటువంటి అరెస్టు. కావాలని వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము కవిత గారిని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అరెస్టు చేయడంతో పాటు తనను బయటకు రాకుండా చూడాలనే దాంట్లో భాగంగా ఇన్ని రోజులు వాళ్ళు చేయగలిగిర్రు కుట్రలు. ఏదేమైనా ఐదు నె ఐదు నెలల తర్వాత ఇప్పుడు బెయిల్ రావడం అనేది నిజంగా చాలా సంతోషం
అంటే
కలిగిస్తుంది. కవిత గారు ఖచ్చితంగా అంటే న్యాయంగా ఆమె తప్పు చేయలేదు. ఆమె క- తప్పుడు కేసులు పెట్టి కావాలని ఇరికిచ్చిరనేది నిరూపణ కాబోతుంది త్వరలో. కాబట్టి చాలా జడ్జి గారే చాలా క్లియర్గా చెప్పారు. ఏమని, అరే ఒక మహిళ తన నిరూపణే కాలేదు, బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు, ఎందుకు ఇన్ని రోజులు బెయిల్ రాకుండా ఆపిండ్రు అనే పరిస్థితి మందలించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టే న్యాయము ధర్మం అనేది ఉన్నది కాబట్టే తను ఇవాళ బెయిలు ద్వారా బయటకు రావడం అనేది జరుగుతుంది.
అక్క రైట్, చాలా రోజుల నుంచి దాదాపు పార్లమెంట్ ఎలక్షన్ ముందు నుంచి రకరకాల ఈక్వేషన్స్తో ఒకవైపు బీఆర్ఎస్ బీజేపీ అనే ఒక పొత్తులు కావచ్చు, లేకపోతే బీజేపీ వాళ్ళు ఓట్ల గురించి ఇరికించారని చెప్పేసి రకరకాల ఈక్వేషన్స్ అని, వీటి మధ్యలో కవిత ఫైనల్గా బలైందని చెప్పేసి అప్పుడు వచ్చిన వార్తలు. ఫైనల్గా వాటన్నిటిని దాటుకొని ఏదైతే కేసీఆర్ గారు కడిగిన ముత్యంలో మళ్ళీ కవిత బయటకు వస్తాయని ఒక స్టేట్మెంట్ని నిజమైందనుకోవచ్చు ఈరోజు.
హండ్రెడ్ పర్సెంట్ నిజమైంది. ఇది ముమ్మాటికి రాజకీయ కుట్రపూరితమైన కేసే. ఇది హండ్రెడ్ పర్సెంట్ కావాలని చేసింది. కేసీఆర్ గారి మీద కుట్రతోని, ద్వేషంతోని, ఒక ప్రాంతీయ పార్టీని తొక్కిపెట్టాలన్న ఉద్దేశంతో ఒక రాజకీయ కుట్రతో చేసిన పని. ఎందుకంటే ఎంతోమంది ఒక లక్షల కోట్లు, వేల కోట్ల స్కాములు చేసి ఈరోజు ఎంతోమంది నాయకులు ఉన్నారు. చేసిన వాళ్ళంతా వాళ్ళ కండవ కప్పుకోగానే వాషింగ్ పౌడర్ నిర్మా అయిపోతున్నారు. వాళ్ళు చెప్పినట్టు వినకుండా ఒక వేరే రాష్ట్రాలకు బీఆర్ఎస్ పార్టీ విస్తరించిండ్రు కాబట్టి ఆ కక్షతోని కావాలని ఉద్దేశపూర్వకంగానే ఇరికించిండ్రు. ఇరికించినాక కూడా ఒక ఆడపిల్లని చూడకుండా కూడా ఒక మహిళకు ఉండాల్సిన సమస్యలు ఎన్ని వచ్చినా కూడా, ఆరోగ్యం బాగలేకున్నా, పిల్లల పిల్లల విషయంగా సమస్య వచ్చినా, పిల్లలకు ఎగ్జామ్స్ ఉన్నాయన్నా, ఏ రకంగా అయినా కూడా కుట్రపూరితంగా కావాలని ఇన్ని రోజులు ఉంచిండ్రు. కానీ ఇక వాళ్ళకు ఉంచడానికి ఎక్కడ లేదు. ఎక్కడ విషయం ఎంత దొరకబట్టుకున్నా కూడా ఒక ఐదు వేల పేజీల మన ఛార్జ్ షీట్ వేసినా కూడా అక్కడ కూడా తప్పు దొరకలేదు. నాలుగు వందల తొంభై మూడు మందిని విచారించినా అక్కడ కూడా ఏ తప్పు దొరకలేదు. లాస్ట్కు సుప్రీంకోర్టుతో చివాట్లు తిన్నారు. చివాట్లు తిని వాళ్ళకు ఇంకొక రోజు ఇంకొక రోజు ఎంత అంటే ఎంతవరకు లాక్క రావాలనో అంతవరకు లాక్కొచ్చిండ్రు. ఉద్దేశపూర్వకంగా లోపల ఉంచిండ్రు. ఒక వేసవి కాలంలో ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఉంచిండ్రు. లాస్ట్కు వాళ్ళకు తప్పులు దొరకలేదు కాబట్టి లాస్ట్కు న్యాయమే గెలిచింది. కడిగిన ముత్యం లెక్క కేసీఆర్ గారు నా బిడ్డ కడిగిన ముత్యం లాగా వస్తుందని ఎట్లన్నారో అది ముమ్మాటికి కూడా నిజమైందని సుప్రీంకోర్టుకు మా బీఆర్ఎస్ మహిళా విభాగం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. న్యాయమే గెలిచిందని.